రాక్ హిల్స్ కాలనీలో కాంగ్రెస్ మేయర్ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డి ప్రచారం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధుల ద్వారా నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ను స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయడం జరుగుతుందని నల్గొండ మాజీ municipal chairman Burri Srinivas Reddy, Congress party mayor అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డిలు అన్నారు. ఆదివారం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని ముప్పై రెండవ డివిజన్ రాక్ హిల్స్ కాలనీ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ప్రచారాన్ని ప్రారంభించి కాలనీలో ఇంటింటి ప్రచారం నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్పై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి గిఫ్ట్గా ఇస్తామని, ఈ నెల పదకొండున జరిగే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ముప్పై రెండో డివిజన్ నుంచి తనతో పాటు అన్ని డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో ఇప్పటికీ కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ పాషం రామరెడ్డి, మాజీ డీసీసీబీ డైరెక్టర్ పాషం సంపత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగాల అనిల్ రెడ్డి, అయ్యప్ప సైదులు గౌడ్, అలుగుబెల్లి కిరణ్, భువనగిరి శివప్రసాద్, రఫీ, అంజయ్య, బురి నరేందర్ రెడ్డి, జూలకంటి స్వాతి, వంగాల సుమతి, బీరం స్వాతి, ఆశ తదితరులు పాల్గొన్నారు.